జగన్మోహన్ రెడ్డి రాజగురువు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తన ఆశ్రమానికి తాళాలు వేసి తాను హిమాలయాల్లో గడపాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రాజగురువు ఎవరు, తాను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తమ ఆశ్రమాలకి ఎందుకు తాళం వేసుకుంటున్నారు, ఎందుకు హిమాలయాలకి వెళ్ళాలనుకుంటున్నారు, మిగతా జీవితాన్ని హిమాలయాల్లో గడపాలనుకుంటున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి,
జగదేవ్ గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజగురువు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తమ ఆశ్రమాలకి తాళాలు వేసుకొని హిమాలయాలకు వెళ్ళి తమ మిగతా జీవితాన్ని హిమాలయాల్లో గడపాలనుకుంటున్నారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది.
చెప్పండి.
ఇంతకీ జగన్మోహన్ రెడ్డి రాజగురువు ఎవరు? ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తమ ఆశ్రమాలకు ఎందుకు తాళం వేసుకొని హిమాలయాలకు వెళ్ళాలనుకుంటున్నారంటే ఏం చెప్తారు?
రాజగురు అంటే ఇంకెవరో కాదు, అందరికీ తెలిసిందే, మన విశాఖ శారదాపీఠం ముషిడివాడిలో ఉన్న శారదాపీఠ స్వామి అధిపతి స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీకి అలాగే విశాఖ కమిషనర్ గారికి, విశాఖపట్నం సిటీ కమిషనర్ గారికి ఒక లేఖ రాశారట.
ఓకే.
ఏమని, నాకున్న సెక్యూరిటీ ఏదైతే ఉన్నారో గన్మెన్లు వారిని తీసేసుకోవచ్చు, తొలగించండి, నాకేం అవసరం లేదు, నాకెందుకు నేను స్వామిని సన్యాసిని, నాకు ఈ భద్రతలు ఇవన్నీ అవసరం లేదు, కాదు కూడదంటే నేను శుభ్రంగా హృషికేశ్కి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటాను, కృష్ణారామ అంటూ జీవితం గడిపేస్తాను అన్నట్టుగా ఒక వ్యాఖ్యానం చేశారు. అయితే ఇప్పుడు దీని మీద రకరకాల కథనాలు, కొన్ని రకాల సందేహాలు వినిపిస్తున్నాయి. ఏంటంటే 2019 ఎన్నికలకు ముందు ఒక రాజుగురువుగా మీరు అన్నట్టు, అంటే రాజులకు ఆస్థానం రాజగురువులు ఎలా ఉన్నారో అలాగా ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానే, అంటే జాతకపరంగా కానీ, మతపరంగా కానీ, దైవ చింతన పరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ ఈయన్ని ఒక రాజగురువుగా స్వీకరించారని, ఈయన ఏం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు అదే ఫాలో అయ్యారని కూడా మనం అప్పట్లో కొన్ని వార్తలు చూసాం. దానికి తగ్గట్టుగా కొన్ని పిక్స్ కూడా రిలీజ్ అయ్యాయి. అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియన్ మతం కాబట్టి ఆయన మరలా హిందూ మతంలోకి మార్చారని, ఈయనతో కొన్ని రకాల హోమములు యాగాలు చేయించారు, అలాగే రాజశ్యామల యాగం కూడా చేయించారు, అందుకే ఆయన ముఖ్యమంత్రి అయ్యే హోదా కూడా వచ్చింది అని రకరకాలుగా ఉన్నాయి. దానికి తగ్గ ఫోటోలు కూడా మనం అప్పుడు చూసాం. మరోవైపు ఎక్కడైతే విశాఖ ముషిడివాడలో ఆయన ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు మాట్లాడుకునే గుసగుసలు ఏంటంటే, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అడ్డు పెట్టుకొని ఈయన కొంత భూమిని ఆశ్రమం సంబంధించి ఆయనకున్న భూమి కాక ప్రభుత్వం కూడా కొంత ఆక్యుపై చేశారు అన్నట్టుగా కొంత రూమర్స్ లాంటి కొన్ని వార్తలు ఉన్నాయి. మరి వాస్తవం ఎంత ఉన్నది మనకు తెలియదు.
ఇది ఇలా ఉంటే ఈయన ఈ మధ్యన ఈయన కాలానికి కొంతమంది వెళ్ళి మీడియా మిత్రులు ఇంటర్వ్యూ కూడా చేశారు. మీరేంటి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎలా చెప్తే అలా జరిగింది, అందువల్ల ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారంట, మరి ఇప్పుడు ఎందుకు రెండోసారికి కూడా మీరు చెప్పలేదా? 2024 సరికి మీరు రాజగురువుగా లేరా, లేదా మీరు చేసినా కూడా ఫలించలేదా ఏంటి అని అడిగితే, అలా ఏం లేదు, నన్ను కలవడానికి మామూలుగా వచ్చారు, నేను నాకు చేతనైంది నేను ఆయన సూచించాను, ఆయన ఫాలో అయ్యాడు, అంతేగాని దాన్ని నాకు ప్రమేయం లేదు అని చెప్పినప్పటికీ కొంతమంది దాన్ని విశ్వసించట్లేదు. ఇది ఇలా ఉంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ సరౌండింగ్స్ అవుట్కట్స్లో మన శృంగేరి శారదాపీఠం స్వామి పీఠాధిపతి అయిన విధుశేఖర స్వామీజీ ఉన్నారు కదా, ఆయన సంబంధించిన ఒక ఆశ్రమం స్టార్ట్ అయిందంట. అక్కడికి మన వైవి సుబ్బారెడ్డి గారు ఆయన స్వామిని వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారంట. మరి వెళ్ళి కలిశారో లేదో తెలియదు. ఎందుకంటే స్వాములు సార్ పలానా వ్యక్తి మిమ్మల్ని కలవాలనుకుంటారు రావాలనుకుంటారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఏంటమ్మా పని రండి, సరే రానివ్వండి, ఓకే, స్వామి ఆశీర్వాదం తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే కొన్నిటికి లోబడతారు. బట్ అక్కడ విధుశేఖర స్వామి కాబట్టి ఆయన అలాంటివి సమస్య లేదు. ఎందుకంటే శృంగేరి శారదాపీఠంలో వచ్చే పీఠాధిపతులు ఎవరు కూడా అమ్మవారు కలలో కానీ లేదా అమ్మవారు లీలగా కొన్ని రకాల హింసిస్తే తప్ప ఆ పర్టికులర్ పర్సన్కే పీఠాధిపతిగా చేయాలనేది నిర్ణయం ఇప్పటికీ నడుస్తుందట. అమ్మవారు ఆజ్ఞ ప్రకారం నడుస్తుందట, శంకరాచార్యుల వారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటికి కూడా. సో అక్కడ ఆ స్వాముల మీద ఎటువంటి ఎలిగేషన్స్ లేవు, ఏవి ఇవి లేవు. బట్ ఆ స్వామిని కలిస్తే కొంచెం పవర్గా ఉంటుంది, ఎందుకు ఘోర పరాభవం జరిగింది కాబట్టి వెళ్ళి కలిసే ప్రయత్నం చేశారు. అలా చేసినప్పుడు ఈయనకి మరి విశాఖ శారదాపీఠ స్వరూపానందేంద్ర స్వామీజీ కూడా మరి పట్టించుకోనట్టేగా, ఈయన తప్పించి ఆయన వరకు వెళ్ళారంటే ఈయనకి ఇంపార్టెన్స్ తగ్గినట్టేగా.
ఇంతకీ అసలు జగన్మోహన్ రెడ్డి రాజగురువు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తమ ఆశ్రమాలకి ఎందుకు తాళం వేస్తున్నారు? ఆయన ఎందుకు హిమాలయాలకు వెళ్ళి తన మిగతా జీవితాన్ని అంతా కూడా అక్కడే గడపాలని నిర్ణయంకి వచ్చారు?
ఎందుకంటే ఈ మధ్యకాలంలో టీటీడీ చైర్మన్గా కొత్త వాళ్ళు నియమైన బిఆర్ నాయుడు గారు అయ్యారు. సో గత పాలక మండలి, గత ప్రభుత్వం హయాంలో ఈ శారదా పీఠాధిపతికి తిరుమల కొండ మీద కూడా ఏదో ఒక భవనమో లేక స్థలమో కేటాయించబడిందంట. ఎందుకు? అప్పటి ముఖ్యమంత్రి రాజగురువు కాబట్టి. సో అది రీసెంట్గా అయిన టీటీడీ చైర్మన్ అయ్యాక పాలక మండలి కొన్ని నిర్ణయాలతో అవి వెనక్కి తీసేసుకుంది. అది కూడా మనం వార్తలో చూసాం. తరువాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే కబ్జా చేశారని రూమర్స్, ఎలిగేషన్స్ ఉన్నాయో ఆ శారదాపీఠం మీద, సో అవన్నీ కూడా ప్రభుత్వం మరలా వెనక్కి తీసుకునే అవకాశం ఉందని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. మరోవైపు ఈయనకి రాజగురువు కాబట్టి గత ప్రభుత్వంలో అన్ని రాజలాంఛనాలు అన్నీ జరిగాయి కాబట్టి ఈసారి అవన్నీ జరగకపోవచ్చు. పైగా సెక్యూరిటీ కేటాయించాలన్నా వాళ్ళకి జీతంతో పాటు అదనంగా టీఏడిఏలు కూడా కేటాయించబడాలి. సో ఇవన్నీ కేటాయిస్తున్నప్పుడు ప్రభుత్వానికి ఇప్పటికే తడిసి మోపుడు భారం అవుతుంది ఈ పథకాలు ఉన్న పథకాలను కొనసాగించాలంటే, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే. సో కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఎక్కడ ఖర్చు తగ్గించుకునే ప్రయత్నం చేస్తుందంట.
సో ఈ స్వామీజీ సన్యాసిగా ఉన్న ఈయనకెందుకు సెక్యూరిటీ అనే ఉద్దేశంలో తొలగించక ముందే ఈయనే గౌరవంగా ఉంటుంది కదా అని చెప్పి లేఖ రాశారన్నట్టు కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మేబీ అయితే అయిండొచ్చు, ప్రభుత్వం తొలగించింది స్వామీజీకి సెక్యూరిటీ అనే అపవాదు కన్నా ఈయనే ముందుగా నాకు అవసరం లేదు, నేను కావాలంటే ఆశ్రమం తాళం వేసుకొని నేను ఎక్కడో హిమాలయాలకో లేదా ఋషికేశ్కో వెళ్ళి తపస్సు చేసుకుంటాను అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే అలా ఇచ్చారు. అప్పుడప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ హిమాలయాల్లో లేదా గురుదీక్ష తీసుకోవడానికో లేదా కొన్ని రకాల ధ్యానాలు పూజలు చేయడానికో వెళ్తుంటారు, మరలా ఆశ్రమంకి వస్తుంటారు. సో ఆశ్రమం ద్వారా కూడా కొంతమంది లబ్ధి చేకూరే వాళ్ళు ఉంటారు, కాదనట్లేదు. బట్ ప్రభుత్వం ఇవన్నీ ఫెసిలిటీసు ఈ సెక్యూరిటీ తీసేసే ముందే ఈయనే గౌరవంగా లేఖ రాసి నాకు వద్దు అని అనేస్తే ఆ గౌరవం వేరు కదా. ఇప్పుడు ఒక ఉద్యోగం ఉన్నారు,
ఓకే. అంటే ఆయన ఆశ్రమానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఆయనకి కొన్ని భూములు కేటాయించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ భూములు రద్దు చేసినటువంటి నేపథ్యంలోనే ఈ నిర్ణయానికి వచ్చారా, లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఓకే.
ఇతరత్ర కారణాలు కూడా ఉండుండొచ్చు. అరే కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వంగా అక్కడ రాజగురువుగా మీరే రాజగురువుగా ముద్ర కూడా వేశారు. సరే జగన్మోహన్ రెడ్డి మీరు కాదు, మీరు in the sense social media వేదికగా రాజగురువు అని వార్తలు అయితే నడుస్తున్నాయి.
నేనే లేదు.
అంటే మత గురువు గారు అంటే మనకి ఎవరికైనా గురువు అని ఎవరుంటారు, ఆయన అడుగుజాడల్లో నడుస్తాం కదా, గురువు గారు ఏది చెప్తుంది. సో ఇక్కడ ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి రాజగురువు అని అంటున్నాం, మీరనేది కాదు. అక్కడ సోషల్ మీడియా వేదికగా ఇది హల్చల్ అవుతుంది. సో ఇప్పుడు మరలా ఆ ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వీరికి కల్పించిన ఫెసిలిటీస్ కానీ లేదా ఈయన కేటాయించిన భూములు వెనక్కి తీసుకోవడం కానీ ఇవన్నీ జరగకముందే ఈయనే ఒక అడుగు ముందుకేసి నాకు ఇవన్నీ సెక్యూరిటీ వేయను వద్దు, మీరే తీసేసుకోండి, నాకు అవసరం లేదు, నేను అవసరమైతే ఈ ఆశ్రమం కూడా నాకు అవసరం లేదు, ఋషికేశ్ ఇక్కడికి వెళ్ళి చేసుకుంటాను, నేను ఇక్కడ ఏదో నలుగురు ఉపయోగపడుతుంది అని.
అంటే ఇక మీరు చెప్పిన స్వామివారు ఆయన జీవిత చర్మాంకం వరకు రిషికేశ్లోనే గడిపేందుకు నిర్ణయానికి వచ్చారా?
అలాగే ఉండదండి. ప్రస్తుతానికి వాళ్ళు వెళ్తుంటారు, అక్కడేవో పూజలు హోమాలు ధ్యానములు ఉంటారు, మళ్ళీ కొన్నాళ్ళకి ఇటు వస్తారు.
ఓకే.
వచ్చినప్పుడు ఇక్కడ ఏది విడిది అంటే ఏమిటంటే వాళ్ళ ఆశ్రమంలోనే వాళ్ళు ఉంటారు కాబట్టి జస్ట్ కొద్ది కాలం వెళ్తారు వస్తుంటారు, వాళ్ళకి రాజకీయాలతో ప్రమేయం ఉండదు.
ఓకే.
బట్ గత ప్రభుత్వంలో ఆ స్థానం కల్పించబడింది కాబట్టి ఇప్పుడు ఎందుకులే ఇవన్నీ అనవసరంగా సన్యాస జీవితంకి ఇవన్నీ అవసరమా అనే ఉద్దేశంలో మేబీ ఆయనే ముందుగా ఇవన్నీ త్యజించుంటారని నా అభిప్రాయం.
ఓకే.